Praise the lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఏదో తెలిసి తెలియక పాపం చేసావు, అది చేయకూడదు అనుకున్నావు కానీ చేసావు, పొరపాటు చేయకూడదు అనుకున్నావు కానీ చేసేసావు, తెలిసి కూడా పోనీ చేయకూడదు చేయకూడదని తెలిసి కూడా నీ జీవితంలో చేసావు. అయితే అది ఎప్పుడైతే చేయరాని తప్పు చేసావో ఆ రోజు నుంచి దేవుని సన్నిధికి రావాలంటే ఒక గిల్ట్, ఒక తెలియని ఆ భావం నీలో కనబడతా ఉంది, కలుగుతూ ఉంది. దేవుని సన్నిధికి ఏదో నిన్ను పట్టుకుంటున్నట్లుగా, ఆటంకపరుస్తున్నట్లుగా, అయ్యో పాపం చేశానే పాపం చేశానే అని ఆలోచిస్తూ ఉండగా ఒక పక్క సాతానుడు, దేవుడు నిన్ను మర్చిపోయాడు, దేవుడు నీ చేయి వదిలిపెట్టాడు, నువ్వు చేసావు కదా పాపం, కాబట్టి ఇక నీకు యేసు ప్రభుకి సంబంధం లేదు, ఇక నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళకూడదు, వెళ్ళినా ఆయన నీ ప్రార్థన వినడు, నువ్వు వాక్యం చదివినా ఆయన నీతో మాట్లాడు, అది రకరకాలుగా నీ జీవితంలో ఆలోచనలు కలుగుతుందా? తద్వారా దేవునికి దూరం అయిపోయావా? నో, ఎప్పుడు కూడా నువ్వు అలా అనుకో. దేవుడు అంటున్నాడు, ఒకవేళ నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా నేను ఎటువంటి వాడినో తెలుసా అంటే దేవుడు ఏం జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడో తెలుసా? ఆయన ఎటువంటి వాడో తెలుసా? దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం, ఆయన కృపా క్షమాపణములు గల దేవుడై. ఎంత అద్భుతమైన మాట! దేవుడు అంట కృపా క్షమాపణ గల దేవుడై ఉన్నాడు. ఇప్పటికీ ఆయన నీ ఎడల నువ్వు మోకరించి, యేసయ్యా నేను పాపిని, ఇంకెప్పుడు చేయను యేసయ్యా, తెలియక తెలుసో చేశాను, నన్ను క్షమించు అనగలిగితే మళ్ళీ ఆయన కృప చూపుటకు సిద్ధంగా ఉన్నాడు, మళ్ళీ ఆయన క్షమించుటకు సిద్ధంగా ఉన్నాడు. అందుకే దేవుడు అంటున్నాడు, బిడ్డా నీవు మళ్ళీ నా దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడగలిగితే నేను కృపా క్షమాపణ గల దేవుడై ఉన్నాను, కృప చూపుతాను, అట్ the same time నేను క్షమిస్తాను కూడా. మళ్ళీ నాతో నీకు, నీతో నాకు ఓ మంచి అన్యోన్య సహవాసముని ఇస్తాను, కలిగిస్తాను అని అంటున్నాడు. ఇంకెందుకు నీ జీవితంలో దుఃఖపడడం? ఎవరు ఒకవేళ నిన్ను క్షమించినా క్షమించకపోయినా నీవు ఆరాధిస్తున్న దేవుడు కృపా క్షమాపణ గల దేవుడై ఉన్నాడు. మళ్ళీ నీ పాపాలన్నిటినీ తన రక్తంతో కడిగి ఎప్పుడు జ్ఞాపకం చేసుకోకుండా ఆయన నిన్ను నడిపిస్తాడు. కాబట్టి దేవుని సన్నిధిలో మోకరించి క్షమాపణ కోరితే ఆయన కృప, ఆయన క్షమాపణ నీ జీవితంలో ఖచ్చితంగా ఆయన కార్యము చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. కృపా క్షమాపణ గల దేవుడై ఉన్నావు. ఎంతమంది అయితే ప్రభువా గిల్ట్తో పాపం చేశాననేటువంటి ఆ గిల్టీ కాన్షియస్తో ఎవరైతే ఉన్నారో మరి జ్ఞాపకం చేసుకుని వారికి ఉన్నటువంటి ప్రతి అభద్రతా భావాన్ని అంతటిని తొలగించి ప్రభువా కృపా క్షమాపణ గల దేవుడై కార్యము చేయమని, మళ్ళీ నీ బిడ్డగా సొత్తుగా చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. God bless you.